Hi hello welcome to my channel. ఈరోజు మేము టైంపాస్కు ఒక షాపింగ్కి వెళ్ళామండి. కానీ చాలా బాగున్నాయి. టైంపాస్ కని వెళ్ళాం కానీ చాలా మంచి మంచి తెచ్చాము. చూసారు కదా, ఇక్కడ క్లిప్స్ చాలా వెరైటీగా ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మేము చూసి అనుకోలేదు షాప్కి వెళ్ళి కొనుక్కుందామని. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి ఇయర్ రింగ్స్ చూసామండి. బుట్టలు చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్. నెయిల్ పాలిష్ అయితే చాలా ఉన్నాయని చూసారు కదా, చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ మెయిన్ అయితే బుట్టలు చాలా బాగున్నాయి. అదేవిధంగా క్లిప్స్, జడబిళ్ళలు, పిల్లలకు సంబంధించినవి చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ షాప్ వచ్చేసి సికింద్రాబాద్లోనండి, సుభాష్ రోడ్లో ఉంది. దీని పేరు వెరైటీ ఫ్యాన్సీ వరల్డ్ అన్నమాట. నేను ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ కూడా ట్యాగ్ చేస్తాను. కానీ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం కొందామని అనుకోకుండా వెళ్ళి చాలా రకాలుగా తెచ్చాము. చూసారు కదా, పిల్లలకు కావాల్సిన చాలా ఉన్నాయి. రకరకాల ఇయర్ రింగ్స్, రింగ్స్, టాప్స్, జడబిళ్ళలు, లిప్స్టిక్స్, ఇట్లా చాలా మనకి ఏది కావాల్సి ఉంటే అవి మనకు అవసరమయ్యే వస్తువులు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి చూసి మేము చూసుకున్నాము. పర్సులు కూడా చాలా బాగున్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి పిల్లలకు కావాల్సినవి మాత్రం చాలా బాగున్నాయి. చిన్న చిన్నవి తక్కువ కాస్ట్లో మనకు అవసరమయ్యేటివి ఉన్నాయి. మేకప్ కిట్స్ కూడా చాలా ఉన్నాయండి. రబ్బర్ బ్యాండ్స్ చాలా చాలా వెరైటీస్, చెవిదిద్దులు చాలా బాగున్నాయి. బుట్టల విషయానికి వస్తే చెప్పలేమండి, చాలా చాలా ఉన్నాయి. శారీ పిన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఫ్యాన్సీ జ్యువెలరీ, అదేవిధంగా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అయితే నంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ అండి. కాస్మెటిక్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ స్టిక్కర్స్ విషయానికి వస్తే కూడా రకరకాల చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళు పెట్టుకునే చాలా ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇక్కడ కిడ్స్కి సంబంధించిన చాలా బాగున్నాయి. సింపుల్గా గ్రాండ్గా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. ఇక్కడ చూసారుగా జడలు అండి, బ్లాక్. ఇగో ఇక్కడ రకరకాలుగా ఉన్నాయి. ఇది సికింద్రాబాద్ మెయిన్ రోడ్లో అండి, సుభాష్ రోడ్లో మెయిన్ రోడ్లో ఉంది. మనకు చూడగానే కనిపిస్తుంది వెరైటీ ఫ్యాన్సీ వరల్డ్ అని. చాలా బాగా చాలా అందంగా ఉంది చూడు షాపు. జడకు సంబంధించిన బ్యాక్ సైడ్ పెట్టుకునే చాలా చాలా బాగున్నాయి ఫ్లవర్స్. చాలా తక్కువ కాస్ట్లో ఉండే, రీజనబుల్ అన్నమాట. సో నేను అందుకు చూద్దామని వెళ్ళేసి చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి కదా అనేసి వెరైటీస్ ఎక్కువ తీసుకున్నాను అన్నమాట. ముఖ్యంగా దండల విషయానికి వస్తే నెక్ సెట్స్ చాలా బాగున్నాయండి. పిల్లలకు బాగున్నాయి, పెద్దవాళ్ళు ఇద్దరుగా you use చేసేటట్టుగా టూ ఇన్ వన్గా బాగున్నాయి. సో మేము అందుకనేసి రెండు తీసుకున్నాము, అందరికీ యూజ్ అవుతాయి అనేసి. ఇంకా చూసారా, పిల్లల చిన్న చిన్న క్లిప్స్కి సంబంధించిన ఫ్లవర్స్ అలాంటివి ఉన్నాయి అన్నమాట. పిల్లలకే ఎక్కువగా మనం వాడచ్చు. అలా సమ్మర్ షాపింగ్ అని వెళ్ళేసి ఇలా కొన్ని రకాలు తెచ్చుకున్నాము. పాలసీ అండి, చాలా బాగున్నాయి. స్టిక్కర్స్ అయితే వెరైటీస్ అసలు ఎన్ని తీసుకున్నా ఇక సరిపోవన్నంతగా తీసుకున్నాం అన్నమాట. అంటే మనమే ఊరుకోవాలి, అంత బాగున్నాయి అన్నమాట. చిన్న చిన్న బ్యాగ్స్ అండి, చిన్న పిల్లలకు బాగున్నాయి. ఇవి ఎల్లో అండి, మంగళ స్నానానికి సంబంధించినవి. రబ్బర్ బ్యాండ్స్, బటర్ఫ్లైస్ క్లిప్స్ బాగా చాలా బాగున్నాయి. Hair pins, tip top pins, ఇలా ఏవి చూసుకుంటూ వెళ్తే చాలా బాగున్నాయి. సో తక్కువ కాస్ట్లో వస్తున్నాయి.
ఫ్యాన్సీ అండి ఇవి. ప్లక్కర్స్ చాలా బాగున్నాయండి, సింపుల్గా గ్రాండ్గా ఉన్నాయి, చూసారు కదా. సో మీకు వెళ్తే ఒకసారి షాప్ని విజిట్ చేయండి, వాళ్ళు తక్కువ కాస్ట్లో కూడా ఇస్తున్నారు. అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. మిగతా షాపులతో పోల్చుకుంటే ఈ షాప్లో చాలా రీజనబుల్ అనిపించింది. సో నేను అందుకే ఎక్కువగా తీసుకున్నాను దండలు, కాస్మెటిక్స్. ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్తే ఒకసారి విజిట్ చేయండి. Like and share, subscribe. Thank you for watching.